నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మన యొక్క ప్రసంగ అంశము దైవ కృపను వర్ణించగలరా? మూలవాక్యం యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నీ నుండి విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన సహోదర సహోదరులారా, మన జీవితంలో ఎన్నో పరిణామాలు జరుగుతాయి. కొన్నిసార్లు భయము, అనిశ్చితి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం సురక్షితమని అనుకున్నవి కూడా కదిలిపోతాయి. ఈ సందర్భాల్లో దేవుడు చెప్పినటువంటి గొప్ప మాటను వినండి. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నీ నుండి తొలగిపోదు అని దేవుడు చెబుతున్నాడు. రెండవదిగా వాక్యములోని బలమైన ఉపమానం ఏమిటంటే, పర్వతాలు సాధారణంగా స్థిరమైనవి, అవి శాశ్వతమైనవిగా అనిపిస్తాయి. ఈ గుళికలు మన భద్రతని, స్థిరత్వాన్ని గుర్తు చేస్తాయి. ఇవన్నీ కూడా కదిలిపోతే ఏం జరుగుతుంది? మనకు భయం కలుగుతుంది. దేవుడు ఇలా అంటున్నాడు, ఇవన్నీ తొలగిపోవచ్చు కానీ నా కృప మాత్రం నీ నుండి తొలగిపోదు. మూడవదిగా దైవ కృప యొక్క స్థిరత్వం. మనం అపరాధము చేసినా, మనం దూరమైనా దేవుడు మనపై కృప చూపిస్తాడు. దేవుని కృప అనేది పరిస్థితులపైన ఆధారపడి ఉండదు. ఇది దేవుని నిబంధన, ఆయన యొక్క సమాధానపు నిబంధన. నాలుగవదిగా మనకిచ్చే ధైర్యం. జీవితంలో మార్పులు, అనేక రకమైనటువంటి మార్పులు వస్తాయి. వ్యాధి, ఆర్థిక సమస్యలు, సంబంధాలు బలహీనమవుతాయి. ఇవన్నీ కూడా పర్వతాలు తొలగిపోతాయి. కానీ దేవుని కృప ఎల్లప్పటికీ మనతో ఉంటుంది. దేవుడు మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టడు.
ఐదవదిగా ఆహ్వానం. మనమందరం కూడా ఈ సత్యాన్ని మనసారా నమ్ముదాం. దేవుని కృపపై ఆధారపడదాం. ఎలాంటి వంచనలోనైనా ఆయన ప్రేమ మనల్ని విడిచిపోదు. ప్రార్థన. ప్రియమైన దేవా, నీ కృపకు ధన్యవాదములు. పర్వతాలు తొలగినా, పరిస్థితులు మారినా నీవు మమ్మల్ని విడిచిపెట్టకుండా వాగ్దానం చేశావు. నీ వాక్యాన్ని గుర్తుంచుకొని నిన్ను విశ్వసించుటకు సహాయము చేయము. యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేక ఆధ్యాత్మికమైన సత్యాన్ని తెలుసుకోండి.